హే, మనకు అవార్డు vatchindotch అంటే అదేదో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ లేదా లెమన్ బుక్ ఆఫ్ రికార్డ్ అని భయపడకండి. లేదంటే మన ఛానల్కి ఏదో అవార్డు వచ్చిందనుకుని అస్సలే భయపడకండి. ఏం లేదండి, మొన్న ఉమెన్స్ డే వచ్చింది కదా, సో ఉమెన్స్ డే సందర్భంగా మనకు ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారనమాట, చిన్న ప్రోగ్రామ్. సో దానికైతే మనం వెళ్ళి అటెండ్ అయ్యామండి. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళంగానే కేక్ అయితే కట్ చేసేసుకున్నాం అన్నమాట. సో ఉమెన్స్ అందరూ కలిసి కేక్ కట్ చేసేసుకుని ఒకరికొకరు happy women's day, happy women's day అని చెప్పుకుంటూ కేక్ అయితే తినిపించేసుకున్నామండి. సో అక్కడికి వచ్చిన గెస్టులు అందరూ కూడా చాలా జోవియల్గా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో అందుకని చెప్పి వాళ్ళ చేత కూడా కేక్ పెట్టించుకుంటూ చిన్న ఫన్నీ వీడియో అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ మనకి ఏం టాలెంట్స్ అయితే మనకు వచ్చు అంటే మనలో హిడెన్ టాలెంట్స్ చాలానే ఉంటాయి కదా. సో మనకి ఏం టాలెంట్స్ అయితే వచ్చో ఆ టాలెంట్స్ అన్నింటినీ మనం స్టేజ్ మీద పర్ఫామ్ చేయొచ్చు అనమాట. సో మనకు కొంచెం ఏదో అట్లా అట్లా డ్యాన్స్ వచ్చు కాబట్టి మనం అయితే వెళ్ళి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గేమ్స్ అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఫస్ట్ గేమ్ అన్నమాట ఇది. మనకి ఏంటంటే తల మీద మనకు ఒక ప్లేట్ పెడతారు, ప్లేట్లో బ్యాంగిల్ పెడతారు, మన చేతిలో శనగలు పెడతారు. ఆ శనగలు తీసుకెళ్ళి బ్యాంగిల్ని కానీ ప్లేట్ని కానీ టచ్ చేయకుండా మనం శనగలు నాకు బ్యాంగిల్లో వేయాలి. ఎవరి శనగలు అయితే బ్యాంగిల్లో ఎక్కువ పడతాయో వాళ్ళే విన్నర్ ఆబ్వియస్లీ. ఇది ఒక గేమ్. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి బెలూన్ గేమ్ అండి. సో పక్కన నాశనం అయిపోయినా పర్లేదు, మనం బాగుపడాలి అన్నదానికి ఇదే నిదర్శనం అనమాట. ఇది వచ్చేసి బెలూన్ గేమ్. సో బెలూన్స్ ఊది మన చేతిలో పైకి పట్టుకోవాలి, పక్కోడి బెలూన్ పగలగొట్టేయాలి, అలానే మన బెలూన్ని మనం కాపాడుకోవాలి. సో అలా లాస్ట్ వరకు ఎవరైతే కాపాడుకుంటారో బెలూన్ని వాళ్ళే విన్ అయినట్టు. నేను చెప్పింది దీనికి బాగానే సెట్ అవుతుంది కదండి, నేను చెప్పిన సామెత ఫస్ట్లో. సో అలా ఎవరైతే లాస్ట్ బెలూన్ వరకు వాళ్ళ బెలూన్ కాపాడుకుంటే పక్కోడి బెలూన్స్ అన్ని పగలగొట్టేస్తారో వాళ్ళే విన్నర్. అని చెప్పాను కదా, ఎవరు పర్ఫార్మెన్స్ వాళ్ళు చేయొచ్చని. వీళ్ళైతే మహిళా దినోత్సవానికి సంబంధించి చిన్న స్కిట్ అయితే చేశారనమాట, వాళ్ళలో ఉన్న టాలెంట్స్ మహిళలు ఎలా బయట పెట్టాలి అని. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఇదండి. మనకు ఒక బౌల్ ఇస్తారు, నోట్లో స్పూన్ పెట్టుకోమంటారు, ఆ స్పూన్తో బౌల్లో చాలా రకాల నట్స్ ఇస్తారన్నమాట. సో ఆ నట్స్లో మనకు పల్లీలై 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 అంటే అర్థమైందా? సో ఆ నట్స్లో మనం ఓన్లీ పల్లీల వరకే తీసి ఆ గ్లాస్లో వేయాలన్నమాట. సో వాళ్ళకి ఇచ్చిన టైంలో ఎవరైతే ఎక్కువ పల్లీలు తీసి ఆ గ్లాస్లో వేస్తారో ఆబ్వియస్లీ వాళ్ళే విన్నర్. సో వీళ్ళు ఇక్కడ ఆడుతున్నంతసేపు, మనం వీడియో తీస్తున్నంతసేపు నేను సౌండ్ అయితే కట్ చేశాను, కానీ పల్లీలై పల్లీలై పల్లీలే అనుకోవడమే సరిపోయిందండి. ఏంటో మనకు అలా వచ్చేసింది, హిడెన్ టాలెంట్ ఇది కూడా ఒకటి. అండ్ నెక్స్ట్ గేమ్ వచ్చేసి టవర్ గేమ్ అన్నమాట. సో ఈ టవర్ గేమ్లో మనం పార్టిసిపేట్ చేసామండి. ఈ టవర్ గేమ్ ఏంటి అంటే మనం హెడ్ మీద గ్లాస్ పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళి అది బ్యాలెన్స్ పడిపోకుండా ఎవరైతే ముందు టవర్ బిల్డ్ చేస్తారో వాళ్ళే విన్ అయినట్టు. ఆబ్వియస్లీ మనం విన్నర్, ఫస్ట్ ప్రైజ్ మనకే వచ్చింది. ఈ అవార్డు గురించి నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తుంది. మీరు అదేదో అవార్డు అనుకున్నారు, కాదండి, ఇదే మాట అవార్డు. సో మనకి ఆ గేమ్లో టవర్ కట్టాలి, ఈ గేమ్లో టవర్ తీసేయాలన్నమాట. సో ఆల్రెడీ టవర్ బిల్డ్ చేసి ఉంటుంది, పెన్తో మన ఆ టవర్ని మొత్తం తీసేసి గ్లాస్లో గ్లాసు, గ్లాస్లో గ్లాసు, గ్లాస్లో గ్లాస్ పెట్టి ఎవరైతే ఫస్ట్ ఆ టవర్ అంతా తీసేసి గ్లాస్లో గ్లాస్ దించేస్తారో ఆబ్వియస్లీ వాళ్ళే విన్నర్. సో ఇది ఒక రకమైన గేమ్ అన్నమాట. సో ఇట్లా గేమ్స్ మధ్యలో కొంచెం కొంచెం ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అలా పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హౌసీ మాట, తంబోలా గేమ్. సో ఈ తంబోలాలో తెలిసిందే కదండి, జల్దీ 5 లైన్స్ హౌస్ ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. సో వాటికి ప్రైజులు మనకి తంబోలాలో ఏం రాలేదు, ఎందుకంటే మనకి లక్తో సంబంధించిన గేమ్స్కి అయితే రావండి. సో గేమ్స్ ఆడాలంటే ఆడతాం కానీ లక్ బేస్డ్ అయితే అస్సలు రానే రావు. అండ్ మనకు వచ్చిన ప్రైజ్ మనం తీసేసుకున్నాం, అదే మాట మనకు వచ్చిన అవార్డు. అలాగే మెమోంటో కూడా ఇచ్చారు, ఆ వీడియో నేను పెట్టడం మిస్ చేశాను.
అండ్ లాస్ట్లో మనం యూట్యూబ్ వ్లాగ్ తీసినామని చెప్పి మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎక్కిరిస్తున్నారు అనమాట, హేళన చేస్తున్నారు, దీనికి లైకులు కొట్టండి, దీనికి షేర్లు చేయండి అని చెప్పి. సో ఆ చిన్న ఫన్నీ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. లాస్ట్లో మనం గెలిచామా ఓడామా అన్నది ముఖ్యం కాదు, కానీ గిఫ్ట్ మాత్రం ఏదైనా సరే ముందు ఓపెన్ చేసేయాలండి. సో అక్కడ ఓపెన్ చేయడానికి వ్లాగ్ తీసుకోవాలి కదా అని చెప్పి ఇంటికి వచ్చి ఓపెన్ చేశాను అనమాట. సో ఇదేంటి అంటే ఒక చిన్న వాటర్ can ఇచ్చారు. వాటర్ క్యాన్లో కోల్డ్ వాటర్ వేస్తే కోల్డ్గా, వామ్ వాటర్ వేస్తే వామ్గా ఉంటుందంటే 3.5 లీటర్స్ బాగుంది, ట్రావెల్ పర్పస్కి బాగా యూజ్ అవుతుంది అన్నమాట ఇది. సో మనం గెలిచినా ఓడినా గిఫ్ట్ ముఖ్యం మిగిలు. సో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ ఇచ్చారన్నమాట. ఎందుకంటే ఉమెన్స్ డే రోజు ఉమెన్స్ని ఎవరిని బాధ పెట్టకూడదు కదా, అందుకని చెప్పి. సో ఇది ఫ్రెండ్స్ నా ఉమెన్స్ డే రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.